సంబంధించి సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడయ్యా.
దేవుడు తీసుకెళ్లినటువంటి తండ్రి శవం, నువ్వు పంపించినటువంటి బాబాయ్ శవం, ఈ రెండు చావు మేళాలు కలిసి కలిసి వచ్చి నీ విజయానికి బ్యాండ్ మేళం అయ్యాయి. గానీ లేదంటే నువ్వు అసలు కార్యకర్తగా కూడా పనికిరానటువంటి ఖైదీవి. నువ్వు ముఖ్యమంత్రి అవడం ఏంటి మా దరిద్రం కాకపోతే? ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి నువ్వు చేసిన పాలన చాలే బాబు, ఇంకా ప్రతిపక్ష హోదా కూడా అక్కర్లేదు, విపక్షంగా వెళ్లి కూర్చో అని అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీకి వెళ్లి కూర్చొని పదకొండు నిమిషాలు కూడా ఉండలేక పవన్ కళ్యాణ్ గారిని చూసి ఉచ్చోసుకుంటూ ఊరికొచ్చిన ఉలిపిరిగాడు బయటకు. నువ్వు నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడడమేనా? పదకొండు సంవత్సరాల పాటు అధికారం అంటే ఏంటో తెలియకపోయినప్పటికీ కూడా పోరాడి నీ ప్రభుత్వానికి తొడగొట్టి నిలబెట్టుకుని పార్టీని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క గెలుపుతో పాటు కేంద్ర ప్రభుత్వంలో కూడా ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అట్లాంటి వ్యక్తి నువ్వు మాట్లాడడం, వైఎస్ఆర్ అనే పేరు నీ పేరుకు ముందు నీ పార్టీ పేరుకు ముందు లేకపోతే పెంటకుప్ప మీద ఏగలేగదు నిన్ను చూసి. నువ్వు కూడా మాట్లాడటం ఏంటా చండాలంగా. ఇక రాజకీయాలకు పనికిరావు గానీ సర్దుకో సల్లగా కేసుల వారం తేల్చుకొని ఆస్తుల సెటిల్మెంట్లు చూసుకో. ఇంకా చెల్లి తల్లి కూడా ఉమ్మెత్తేస్తున్నారు, ఇక నీకెందుకు? ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కేఏ పాల్ గారు ప్రెస్ మీట్ పెడితే జోక్ ఏముండదని చెప్పి చూసేవాళ్ళు. ఇవాళ ఆయన చూడట్లే, ఆయన మరిపించి జోకర్వి ట్రోలర్ నువ్వు అయ్యావు ఆంధ్రప్రదేశ్ లో. నువ్వు ప్రెస్ మీట్ పెడితేనే మేమర్స్ వచ్చేస్తున్నారు ఏం మాట్లాడాడు అని చెప్పేసి. అట్లాంటి సిచ్యువేషన్ అయిపోయింది నీది. నువ్వు పెద్ద నాయకుడివి, కర్మగాలి ఆంధ్రప్రదేశ్ దరిద్రం కొద్ది ఏదో ఒక్కసారి ముఖ్యమంత్రి అయినంత మాత్రం నువ్వు పెద్ద దేశీయ నేతలాగా నువ్వు ఫీల్ అయిపోయి మాట్లాడడం, మేమందరం ఎర్రపప్పలాగా వింటాం, మా కర్మ.
ముందుగా మన నత్తి సామ్రాజ్యాధిపతి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక విషయం అడగాలనుకుంటున్నా. నువ్వు ఒక రాష్ట్రానికి గత ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా పనిచేసావు అనే విషయం మర్చిపోతున్నట్టున్నావు, సరేనా? సరిగ్గా నీకు సంక్షేమం అనే పదం పలకుండా సంక్షేమం అంటున్నావే, సరిగ్గా తెలుగు మాట్లాడడం రాదు. ఎప్పుడు చూడు పక్కోళ్ళ పర్సనల్ లైఫ్ మీద అటాక్ చేయడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడడం తప్ప ఇంకేం రాదు. ఫస్ట్ ఒక మాట మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, సరేనా? ఈసారి నీకు పదకొండు వచ్చాయేమో, నెక్స్ట్ పదకొండు పక్కలు ఇంకొకటి లేకుండా చేస్తారు, జాగ్రత్త. నోరు మాట్లాడే ముందు అదుపులో పెట్టుకుని మాట్లాడు. నువ్వు అన్నావే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని, మేము కూడా అనగలం. ఏంటానా ఏం గ్యాప్ తీసుకోమాక, నేను చెప్పేస్తా. శుక్రవారం పదకొండు గంటలకి ఎక్కువ, తెల్లవారుజాము మూడు గంటలకు తక్కువ. కానీ ఇవన్నీ మేము మాట్లాడ్డాం because of మా నాయకుడు నేర్పించిన సంస్కారం లాంటిది, అర్థమైందా? నోరు మాట్లాడే ముందు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడు, లేదా ఉన్నారుగా మా వీర మహిళలు నాలుగు చీరేస్తారు.
అందరికీ నమస్కారం. పులివెందుల పులి సింహం సింగిల్గా వస్తుంది అని చెప్పుకుంటున్న పులివెందుల పిల్లి ఈరోజు ఏదో కొన్ని కారు కూతలు కూసింది మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా ఆ పులివెందుల పిల్లిని, జగన్మోహన్ రెడ్డి గారిని, నువ్వు పోటీ చేసిందేమో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, కానీ గెలిచింది పట్టుమని పది, అంటే నీకు వచ్చిన సీట్లు ఆరు పర్సెంట్. కానీ జనసేన పోటీ చేసింది ఇరవై ఒకటి, గెలిచింది ఇరవై ఒకటి, అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచిన పార్టీ జనసేన పార్టీ, మా పార్టీ. నీలాగా తండ్రి పేరు చెప్పుకొని, తండ్రి శవం దగ్గర పెట్టుకొని, తండ్రి శవం ముందు సంతకాలు ఎమ్మెల్యేలతో సంగ సంతకాలు సేకరించిన సేకరించి బాబాయ్ చావుని తండ్రి శవాన్ని వాడుకొని సీఎం కాలేదు, రాజకీయాలు చేయలేదు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఏ నలుమూలైనా చెప్తారు పవన్ కళ్యాణ్ గారు దేశంలోనే the political game changer అని చెప్తారు. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందంటే, అయ్యా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, బాబు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితికి దిగజారిపోయావు. నీకు మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే నైతిక అర్హత లేదని చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి. ఈరోజు దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉందంటే దానికి ప్రధాన కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. నీకు పవన్ కళ్యాణ్ గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది, అంత తేడా ఉంది జగన్మోహన్ రెడ్డి. నువ్వు తండ్రి ఫోటో తండ్రి పేరు పెట్టుకొని పార్టీ పెట్టావు, తండ్రిలాగా పాలిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి గెలిచావు. ఆ వైఎస్ఆర్ నీ పేరు ముందు కానీ నీ పార్టీ పేరు ముందు కానీ వైఎస్ఆర్ అని తీసేస్తే మా ఇంట్లో కుక్క, మా ఇంట్లో కూపర్ కాదు కదా, వీధి కుక్కలు కూడా నిన్ను దేకవు. కానీ అధికారంలోకి వచ్చాక తండ్రి బొమ్మను తీసేసావు, నీ సొంత లాభం కోసం కన్న తల్లిని చెల్లిని ఇష్టానుసారం వాడుకున్నావు. తర్వాత నువ్వు గెలిచాక వాళ్ళను కూడా మెడబెట్టి బయటికి గంటేశావు. ఇప్పుడు కనీసం నీ సొంత చెల్లెళ్ళు తల్లి నీతో ఉన్నారా అది చూసుకో జగన్మోహన్ రెడ్డి. నువ్వా మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేది? నీకు గత ఎన్నికల్లోనే ప్రజలు చాలా బుద్ధి చెప్పారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నిలబెట్టి పదకొండు స్థానాల్లో నిన్ను నిలబెట్టారు. అయినా నీకు బుద్ధి రాలేదు. నీ ఆత్మ విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు చాలామంది నీ పార్టీ నుండి వెళ్ళిపోయారు, అయినా కూడా నీకు బుద్ధి రావట్లేదు. అసలు నీకు ఈ రోజు నీ పరిస్థితి ఈ పరిస్థితికి రావడానికి కారణం ఏంటో అసలు ఒక్కసారి నువ్వు ఆత్మ విమర్శ చేసుకున్నావా? ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకో. నువ్వు ఇలా పదకొండు సీట్లలో పడిపోవడానికి కారణం ఏంటో కనీసం అద్దం ముందు నిలబడి ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకో. నువ్వు మా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించి టార్గెట్ చేస్తేనే నిన్ను నీ పార్టీని చెప్పిన మాట ప్రకారం పవన్ కళ్యాణ్ గారు అతపాతాళానికి తొక్కుతా అని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈరోజు అలా ఉన్నావు. కానీ ఇంకా నీకు బుద్ధి రాకపోతే నీ పార్టీని కనీసం నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో అయినా నువ్వైనా గెలవాలంటే, మళ్ళీ చెప్తున్నా, నువ్వైనా గెలవాలంటే పవన్ కళ్యాణ్ గారి జోలికి రావద్దు. వస్తే ఇంకా నీకు నీ పార్టీకి గుండు సున్నానే మిగులుతుంది. అందరూ నాలాగా మంచిగా పద్ధతిగా మాట్లాడరు. చెత్త మాటలు మాట్లాడడం పక్కన పెట్టు, లేదంటే మా వాళ్ళ సమాధానం కూడా చాలా చెత్తగా ఉంటుంది.
వినమ్రంగా జనసేన పార్టీ తరపున తెలియజేసుకుంటున్నాను. నమస్తే. జై జనసేన, జై హింద్.